ఇప్పుడు డిఫరెంట్ ప్రయోగాలు చేస్తున్నారు అవునా నువ్వు చెప్పేది ఏం చేస్తున్నారు గుడ్ మార్నింగ్ సర్ గుడ్ మార్నింగ్ అమ్మా నీ పేరు దిస్ ఇస్ దిస్ ఇస్ ది స్టూడెంట్ ఫ్రమ్ డాక్టర్ బి రమేశ్ సర్ గుడ్ లక్ హే మోహల్ ఇస్ మై ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ దిస్ ఇస్ ఫ్యాక్టరీస్ హౌసెస్ ల్యాబ్స్ అండ్ ఎనీ ప్లేసెస్ సర్ దిస్ హెల్ప్స్ టు ప్రివెంట్ ఫర్ యాక్సిడెంట్ సార్ లెట్ us see the demo, sir. Hmm. ఓకే ఎక్కడున్న అలారం వస్తుంది కాబట్టి ఇమ్మీడియట్గా మీకు రెస్క్యూ ఆప్ టీమ్ వస్తారు అంతేనా వెరీ గుడ్ నువమ్మా దాన్ని ఐడెంటిఫై చేస్తుందా చూపి ఎనీ ఆబ్జెక్ట్ ఉంటే ఐడెంటిఫై చేస్తుంది దాన్ని బట్టి ప్రికాషన్ తీసుకుంటా ఇప్పుడు వాళ్ళందరూ గుడ్ మార్నింగ్ అన్నారు నువ్వు నువ్వేమన్నావు కలర్ఫుల్ వాట్ ఈస్ ది మీనింగ్ నీకు ఎందుకు అనిపించింది నీకు ఏమనిపిస్తా ఉంది నువ్వు వాళ్ళకంటే డిఫరెంట్ గా ఉన్నావు ఇన్నోవేషన్ లో అంటే ఒక ఆలోచన విధానంలో నీళ్ళు మార్పు ఉంది వాళ్ళు గుడ్ మార్నింగ్ అని నేను గుడ్ మార్నింగ్ అనేవాడి నువ్వు కలర్ఫుల్ గుడ్ మార్నింగ్ అన్నగా తిని మాట్లాడుతున్నా అంటే నువ్వు నన్ను ఆకర్షించావు అంతే కదా అటెన్షన్ తీసుకొచ్చావు ద గుడ్ థింగ్ అవతల వాళ్ళని ఆకట్టుకునే విధానం మీరు ఏదైనా చెప్పాలనుకుంటే అటెన్షన్ వస్తుంది దట్ ఈస్ వెరీ నైస్

టు చిల్డ్రన్ ఇంప్రూవ్ అండ్ వాట్ ఇవన్నీ నేర్చుకుంటున్నారు కదా ఏంటి నీళ్ళు ఏమనిపిస్తా ఉంది భవిష్యత్తులో ఏం చేయగలుగుతా అనే నమ్మకం వచ్చింది ఏం చేస్తాం కనిపెట్టి Samajyan ko pyaadi chyaal mein. Okay, very nice. My name is Pina Mistry. I am studying 9th standard. My project name is Touch Based Door Sensor Using Components. I don't know you know touch sensor buzzer, power bank sir. It is very use of sir. public buildings, hospitals, and also schools sir. Show are sure sir. Okay

इतने स्पेसिफिक ब्रेड पर एम्बिलेंट इंटरलटेड एंड मेजरिंग इट्स रिफ्लेक्शन्स हैं। यहाँ सेंसर डिटेक्ट एन ऑब्जेक्ट व्हेन इट सेंस टू सिग्नल टू आर्जिना। आर्जिना सेंस सिग्नल टू दी बाजर सेंस। ये बाजर साउंड प्रोड्यूसर। लेट अशोधी डेमोस हैं। करियन। इट सेंस माय हैंड सेंसर तो बाजर एवरेंट्स फॉल गुड मॉर्निंग तू सर मैंने स्पीक इतना एंड स्टडी एंड स्टडी डॉक्टर भी आर हम इधर गुड मॉर्निंग मैं तुम्हारा उधर मैं प्रोजेक्ट लेवल मल्टिप्ली मेजर्स मल साइंस मल्टिप्ली मेजर्स जो कुछ भी तो फिल्म ना वेरी सिंगल ऑब्जेक्ट चेंबियर्स है सेवरल टेस्टिंग डी मेजर्स डेट शो उपयोग सर Yeah, yeah, yeah. So the principle is internal reflection, sir. Very nice. Internal reflection, sir. Mm. Thank you, sir. Very nice, Samma. Good. Thank you, sir. Thank you, sir. Yes, sir. What about you, ma'am? Sir, my name is Piti Chitta. I am studying 9th standard in Dr. V. R. Mathur's the Islam at Today, I am telling about the reflection of light. Hmm. The reflection of light is bending light rays as they pass from one medium to another medium, then change by the part of the rays. Refraction occurs due to the change in the speed of light of gas. Let us show the difference. I will take a beaker, mm. water, and a pencil. Pour some water into a beaker. And put your pencil into the beaker. Mm. It is an air medium, it is a water medium. When a light is raised into one medium to another medium, the, uh, the bend is appears in it. Mm. The, uh, the, This principle is called as refraction of light. వెహికల్స్డింగ్ ఈ హైడ్రోని జార్ సార్

ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రయోగం చేశారు చిన్నప్పుడు మీకు మీలో ఒక నమ్మకం పెరిగింది కదా ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది ఇప్పుడు మీరు తరోగా కాన్ఫిడెంట్గా నాకు చెప్పగలిగారు ఇవన్నీ కూడా సమాజానికి పనికొచ్చేటివి సైన్స్లో ఒక ముందడుగేసేటివి ఇప్పుడు ఇలాంటివన్నీ మీరు సమాజంలో కూడా చూస్తూ ఉంటారు సమాజంలో చూసినప్పుడు మీరు చదువుకున్న చదువుని ఇలాంటి ప్రయోగాల ద్వారా యూస్ కేసెస్ తయారు చేయాలి ఆ యూస్ కేసెస్ ఏమవుతాయంటే ప్రజలకు ఉపయోగపడతాయి అదే సమయంలో మీరు ఇన్నోవేషన్స్కి వెళ్ళాలి ఇన్నోవేషన్ అంటే ఇప్పుడు ఉండేదానికంటే మీరు కొత్త దాన్ని కనిపెట్టాలి మీరు కొత్తది కనిపెట్టారనుకోండి చదువుకుంటునే ఆలోచన విధానం మీలో మారాలి ప్రతి ఒక్కరూ ఒక ఇన్నోవేటర్గా తయారు కావాలి ఇప్పుడు ప్రతి ఒక్కరు ఒక్కొక్క యూస్ కేస్ తయారు చేయాలి అది తయారు చేసినప్పుడు మీలో కూడా ఒక విశ్వాసం వస్తుంది మీ భవిష్యత్తు బాగుంటుంది మీకు కూడా పేరు వస్తుంది మీలాంటిగా అందరు ఆలోచించారనుకోండి కొన్ని లక్షల బ్రెయిన్స్ ఆలోచిస్తాయి మీ ఆరు ఎంతమంది రెండు నాలుగు ఆరు ఎనిమిది తొమ్మిది మంది తొమ్మిది మంది తొమ్మిది ప్రయోగాలు చేశారు కొన్ని లక్షల మంది కొన్ని లక్షల కోట్ల మంది కోట్ల ప్రయోగాలు చేశారనుకోండి వేషంలో అందులో కొన్ని పెద్ద పెద్ద మార్పులు తెచ్చేటి ఉంటాయనుకోండి జీవితాల్లో పేదరిక నిర్మూలన కావచ్చు టెక్నాలజీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు లేకపోతే మీ జీవితాల్లో వెలుగు తీసుకొచ్చేట కావచ్చు లాండ్ ఆర్డర్ కావచ్చు లేకుంటే మీరు తీసుకొచ్చేటువంటి హైడ్రాలకు తీసుకొచ్చారు డిఫరెంట్ మెరర్ చూపించారు డోర్ ఇవి చూపించారు లేకపోతే డే డిఫరెంట్గా మీరు డైరెక్షన్స్ ఇప్పుడు ఆటోమేటిక్గా వచ్చాయి కార్లన్నీ కూడా డ్రైవర్ అవసరంలా కంప్యూటర్లు నువ్వు ఆపరేట్ చేసి అక్కడ నుంచి పైనుంచి అదే మరిక సెల్లో నుంచి ఆపరేట్ చేస్తే లేకుంటే మనిషి మాట్లాడితే కూడా డైరెక్షన్ తీసేసుకుంటుంది వాయిస్ కమాండ్ వస్తుంది మనం ఊరికి ఆపరేట్ చేస్తే పెట్టేస్తే అదే వస్తుంది అదే సెల్ఫ్ డ్రైవింగ్ కూడా చేస్తూ ఉంటుంది డైరెక్షన్ల బట్టి ఎక్కడ మనుషులు వచ్చారు స్పీడ్ తగ్గించాలా ఎట్లా పోవాలి ఎవ్రీథింగ్ వచ్చేస్తున్నాయి అవన్నీ ఈ ప్రయోగాలన్నీ అందులో భాగంగా పనికొస్తాయి ఐ ఐఎమ్ రియలీ ప్రౌడ్ ఆఫ్ యూ అక్కడికే వస్తారు మీరు ఎక్కడ నుండి వండర్ఫుల్ లర్నింగ్ ఐ ప్రౌడ్ ఆఫ్ యూ వండర్ఫుల్ లర్నింగ్ చాలా బాగా చేస్తున్నారు ఈ ఇంట్రెస్ట్ అనేది తగకూడదు పెంచుకుంటూ వెళ్ళాలి మీరు వేరే వాళ్ళకి స్ఫూర్తినివ్వాలి ఒక ఎకో సిస్టమ్ తయారు కావాలి అందరిలో మీరు పది మంది వంద మంది వెయ్యి మంది అటు తయారైతే ఒక రాష్ట్రానికి ఒక పెద్ద मेरा अंत का तैयार होता ओके गुड लाच बाय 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 अम्मा, बाय